హెల్త్ ఇష్యూస్ వచ్చి ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళినా చెప్పే ఫస్ట్ ఇంపార్టెంట్ థింగ్ అలాంగ్ విత్ మెడిసిన్స్ లైఫ్ స్టైల్ మాడిఫికేషన్స్ సో ఫ్యాట్స్ తగ్గించుకోండి ఫ్రైడ్ ఫుడ్స్ తక్కువ తినండి ఎక్సర్సైజ్ చేయండి పాస్చర్ మెయింటైన్ చేయండి ఇలాంటివి చాలా చెప్తారు మనం చేసే కామన్ మిస్టేక్ ఏంటి అని అంటే ఏదన్నా మనం చేంజ్ చేసిన తర్వాత మనకి రిజల్ట్ వచ్చిన తర్వాత ఒక వన్ వీక్ టెన్ డేస్ వన్ మంత్ ఫాలో అయ్యాక అంతా నార్మల్ అయ్యాక అగైన్ విల్ కమ్ బ్యాక్ టు నార్మల్ అంటే మనం ఏ ఏ చేంజెస్ అయితే చేసామో అవన్నీ మర్చిపోతాం చాలా మటుకు అండ్ వీ విల్ కమ్ బ్యాక్ టు అవర్ నార్మల్ రుటీన్ సో దీనివల్ల చాలా ప్రాబ్లం ప్రాబ్లమ్స్ వస్తాయి మనం ఎక్కడైతే స్టార్ట్ అయ్యామో బ్యాక్ టు సేమ్ ప్రాబ్లమ్స్ స్టార్ట్ అవుతాం అండ్ అంతకన్నా వర్స్ అయ్యే స్టేట్ కూడా ఉంటాయి సో మనం ఏ లైఫ్ స్టైల్ అయితే చేంజ్ చేయాలి అనుకుంటున్నామో ఇంప్రూవింగ్ ద పాస్చర్ ఫిజికల్ యాక్టివిటీ చేంజ్ ఆఫ్ ఫుడ్ హ్యాబిట్స్ డిక్రీజింగ్ డీప్ ఫ్రైడ్ ఫుడ్స్ సో ఇలాంటివన్నీ వాట్ ఎవర్ చేంజెస్ వీఆర్ మేకింగ్ వీ హ్యావ్ టు కంటిన్యూ ఇట్ ఫర్ అ వెరీ లాంగ్ టైమ్ ఆర్ ఫర్ అవర్ ఎంటైర్ లైఫ్ టైం సో వన్ వీక్లో టూ డేసే ఎక్ససైజ్ చేస్తుంటే గ్రాడ్యువలీ ఇంక్రీజ్ టు త్రీ ఆర్ ఫోర్ డేస్ ఒకేసారి కంటిన్యూస్గా టెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్ చేసి రిజల్ట్స్ వచ్చిన తర్వాత ఒకేసారి ఆపేయడం కాదు సో వాట్ ఎవర్ ఎక్ససైజ్ యూ ఆర్ డూయింగ్ మేక్ లిటిల్ లిటిల్ చేంజెస్ ఇన్ యువర్ లైఫ్ హై దట్ క్యాన్ బి ఫోర్డ్ ఆర్ ఎక్సర్సైజ్ ఆర్ యువర్ పాస్చర్ ఆర్ ఎనీథింగ్ ద్యాట్ ఆర్ చేంజింగ్ మేక్ స్లో చేంజెస్ అండ్ ట్రై టు మెయింటైన్ దీస్ చేంజెస్ ఓకే అప్పుడు మీ హెల్త్ని ఫర్దర్గా డిటీరియరేట్ అవ్వకుండా ప్రివెంట్ చేయొచ్చు ఉన్న ప్రాబ్లమ్ని కూడా చాలా మటుకు రిజాల్వ్ చేసుకోవచ్చు లైఫ్ స్టైల్ మాడిఫికేషన్స్ ఆర్ మెయిన్ టు బీ చేంజ్ ఫర్ ద ఎంటైర్ లైఫ్ టైం నాట్ ఫర్ వన్ టూ మంత్స్ సో లైఫ్ స్టైల్ మాడిఫికేషన్స్ అంటే అర్థమైందనుకుంటా ఏ చేంజెస్ చేసినా ట్రై టు బీ కన్సిస్టెంట్ ఒకేసారి సడన్ చేంజెస్ చేయక్కర్లేదు చిన్న చిన్నగా చేంజ్ చేసుకుంటూ చాలా ఎక్కువ రోజులు కంటిన్యూ చేయండి దెన్ బెనిఫిట్స్ విల్ బీ miraculous seriously this is dr krishna priya physiotherapist from kpsr health helping you help yourself right?